నమస్తే, welcome to Virat News. బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని పలువురు పేర్కొన్నారు. శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని హుడా కాలనీలో తీగల శివకుమార్ ముదిరాజ్, బోలేనాథ్ శేఖర్ గౌడ్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. పోతురాజు ఆటపాటలతో తోటలను ఊరేగింపారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు Burra Gnaneshwar Mudiraj, Karthik Reddy, ACP KS Rao, CI Balaraj, రాజకీయ ప్రముఖులు హాజరై అమ్మవారికి పూజలు చేసి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలను అలవర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
ఖాళీగా నాకు వేసేది చాలు. చాలు, ఇక్కడ రండి.
ఫోటో దిగు సార్.
ఇక్కడ. ఇక్కడ. పదండి.
రండి.
అవి కూడా ఒకటి
చేయాలి, ఏమున్నది?
అన్న వస్తా, అమ్మ పోయినా. Thank you, thank you, thank you.